మీ మిమ్మల్ని మిమ్మల్ని నేను గిల్లాను అనుకోండి అనుకోండి మీకు నెప్పు రాదా సేమ్ అలాగే నాకు కూడా ఓచ కోత అని చెప్పేసి అన్నాను నేను ఎందుకన్నాను ఎందుకన్నాను మీ అమ్మను మీ చెల్లిను మిమ్మల్ని మీరు అభిమానించే వాళ్ళను నీకు రంకు సంబంధాలు ఉన్నాయి నువ్వు ఆడుతో పడుకున్నావు వీడితో పడుకున్నావు నువ్వు క్రిస్టియన్వి జగనన్నని క్రిస్టియన్ అని చెప్పేసి ఎన్ని రకాలుగా ఆడుకున్నారు వాళ్ళ బాబాయ్ హత్యతో ఆయనకు సంబంధం లేకపోయినా ఉన్నాయి పోలీసులు ఉన్నారు సిబిఐ ఉంది ఇన్ని ఎంక్వైరీలు వేసుకున్న తర్వాత కూడా జగనన్నకి సంబంధం ఉన్నట్టు కనీసం జీరో పాయింట్ జీరో వన్ పర్సెంట్ లింక్ ఉన్నట్టు కూడా ఎక్కడ ఆధారాలు లేవు అయినా కానీ అవినాష్ రెడ్డి గారిని ముందు పెట్టి ఆయనతో అక్రమ సంబంధాలు చూపిస్తూ అసలు మీ మీ టీడీపీకి మీరు అనుకుంటే అక్రమ సంబంధాలు అంటగడతారు వాళ్ళకి హత్యలు వంటగడతారు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని రోడ్ల మీదకి తీసుకొచ్చి నానా రకాల దుర్భాషలు ఆడిస్తారు మీ టీడీపీ రౌడీలతో మీరు ఎన్ని దాష్టికాలు చేసినా మాలాంటి వాళ్ళు నోరిప్పకూడదు ఇప్పుడు మీరు ఏం చేస్తారు వెచ్చలవిడి రెడ్ బుక్ రాజ్యాంగంలో మా పేర్లు ఎక్కించి మా మీద కేసులు పెట్టి మా ఇళ్లకెళ్ళి మా అమ్మ నాన్న వాళ్ళతో సంబంధం లేదు మహాప్రభు అని చెప్పి చెప్పి నేను ఎన్నోసార్లు మొత్తుకున్నా అయినా మా ఇళ్ల మీద పడి వాళ్ళని బెదిరించి ఏంది ఇది ఏ ఇప్పుడు ఇప్పుడు ఐదు ఐదు సంవత్సరాలు మీరుంటే నెక్స్ట్ ఐదు సంవత్సరాలు మేము వస్తాం ఎన్ని రోజులు కొట్టుకుందాం ఎన్ని రోజులు కొట్టుకుందాం ఎంతకు దిగజార్తారు రాజకీయాల కోసం ఎంతమంది ఫ్యామిలీని ఏడిపిస్తారు మీ టీడీపీని నమ్ముకున్నందుకు పొద్దున్న వాళ్ళు ఏడవాలా రేపు పొద్దున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రో ఇదేంటి మళ్ళీ వచ్చిన తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీకేముంది ప్యాకార్ట్ మీరు ఆడేసుకుని వెళ్ళిపోతారు మీకేముంది నాలుగు బాడీ గార్డులు పెట్టుకుంటారు జెడ్ జెడ్ ప్లస్ అంటారు జెడ్ అంటారు వై కేటగిరీ అంటారు మీకు సెక్యూరిటీలు ఉంటాయి రేపు పొద్దున్న ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు కొట్టుకుని చేస్తున్న మీకేం పోయింది వైఎస్ఆర్సీపీకి ఏం పోయింది లేకపోతే టీడీపీకి ఏం పోయింది మీ అందరికీ పెద్ద పెద్ద వాళ్ళందరికీ వెనకాల బాడీ గార్డులు ఉన్నారు మాలాంటి వాళ్ళకి ఎవరున్నారు మా ఫ్యామిలీలు ఏం చేసినాయి మీరు ఒకటి కాదు పది కేసులు పది కాదు పోని వంద కేసులు పెట్టుకోండి కర్మనేది దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కదా నేను నేను నమ్మిన నా వైఎస్ఆర్సీపీ కానీ జగనన్న కానీ మంచి చేస్తున్నాడు పేదలవాడు పేదల తరఫున నిలబడ్డాడు అనే ఒక నమ్మకంతో ఒక నాయకుడిని నమ్మేను తప్ప మీరు వెంకటేశ్వర స్వామిని నమ్ముతారండి నేను దుర్గమ్మ వారిని నమ్ముతాను నేను నిన్ను తిడతానా నీ నమ్మకం నీది నా నమ్మకం నాది అందుకని కొట్టుకుని చచ్చిపోదామా మన ఇద్దరం నువ్వు వెంకటేశ్వర స్వామిని ఎందుకు పూజిస్తావోయ్ నేను దుర్గమ్మని పూజించాలి అని చెప్పేసి నేను ఏమైనా కొట్టినా నిన్ను నా ఇష్టం నా నాయకుడు ఎవరో నా దేవుడు ఎవరో లేకపోతే నా లైఫ్ స్టైల్ ఏంటో నా మాట తీరేంటో నా ఇష్టం